పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమంలో భాగంగా vemulawada రూరల్ పోలీస్ స్టేషన్లో ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించగా చెక్కపల్లి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఓపెన్ హౌస్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు పోలీస్ చట్టాల గురించి, సీసీ కెమెరాల వల్ల కలిగే ఉపయోగాల గురించి, finger print device, traffic equipment, traffic నిబంధనలు, రోడ్డు నిబంధనల గురించి మరియు సైబర్ నేరాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రూరల్ ఎస్ఐ వెంకటరాజు మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల త్యాగాల గురించి విద్యార్థిని విద్యార్థులకు వివరించారు. ప్రతి ఒక్కరూ చట్టాన్ని గౌరవించాలని మరియు రోడ్డు నిబంధనలు, ట్రాఫిక్ నిబంధనలు పాటించి రోడ్డు ప్రమాదాలను అరికట్టాలని, సైబర్ నేరాల వలలో పడకుండా తీసుకోవలసిన జాగ్రత్త చర్యల గురించి విద్యార్థిని విద్యార్థులకు వివరించారు. విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల గురించి డయల్ 100, సైబర్ నేరం జరగగానే 1930 టోల్ ఫ్రీ నంబర్ల గురించి కూడా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో vemulawada రూరల్ మండల విద్యాధికారి కిషన్, ఉపాధ్యాయులు, vemulawada రూరల్ పోలీస్ స్టేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చార్జ్ చేస్తే కోర్టు ఒక 6 మంత్స్ తర్వాత అతని ట్రయల్కు మీకు నేను ఇచ్చింది కరెక్ట్ అని అక్కడికి పోయి విట్నెస్ సాక్షి ఎంక్వైరీ చేసిన తర్వాత వచ్చి ఎఫ్ఐఆర్ జారీ చేస్తారు.
నిర్ధారణ.
బాగా అనిపిస్తుంది, బ్లడ్ కారుతుంది, ఇమ్మీడియట్ ఎఫ్ఐఆర్. కోర్టు అయినా మీరు వేరే కంపెనీ, ప్రైవేట్ కంపెనీలో ఇంజనీరింగ్ అయిపోయిన వాళ్ళు ప్రైవేట్ కంపెనీలో జాబ్ రా ఎన్ఓసి అడిగితే మళ్ళీ మీరు మీ సేవలు అప్లై చేసినా కూడా అది మళ్ళీ కన్సల్ట్ నా దగ్గరికి వస్తుంది.
ఈ సార్ ఏం చేయాలి? పోలీసు వెరిఫికేషన్
అంటే ఎస్బీ గారి దగ్గరికి పోతుంది. ఆయన ఎస్బీ, తన ఎస్బీ ఫీల్డ్, మీ పాస్పోర్ట్, జాబ్ వెరిఫికేషన్స్ అవన్నీ తను చూస్తున్నాడు. మన మండలానికి ఒకరు ఉంటారు అక్కడ. మీ మీద కేసులు ఉన్నాయా లేదా, మీరు ఎలాంటి వారు, మీరు మంచి వాళ్ళ, మీకు ఎలాంటి హ్యాబిట్స్ ఉన్నాయి అవన్నీ చూసి మళ్ళా వెరిఫై చేసి నా దగ్గరికి తీసుకొస్తే నేను సంతకం పెట్టాలి. మీరే మీ మీద అందరినీ నమ్మకండి, గుడ్డిగా నమ్మకండి, పరిస్థితులు బాగాలేవు.
తీసుకోవాలంటే తొందర అవకాశం వస్తుంది వేగంగా vemulawada సైడ్. సో నేను సెటిల్ చెప్పినప్పుడు ఏమవుతుందంటే సిరిసిల్ల వాళ్ళు వింటారు, vemulawada టౌన్ వాళ్ళు కూడా వింటారు. నాకు తెలుసు ఆ విషయం, నేను చెప్తాను, మనది రూరల్. సో ఇట్లా జిల్లా మొత్తం వినొచ్చిన తర్వాత ఎస్పీ గారు కూడా వింటారు. విన్న తర్వాత సిసిఎస్, టాస్క్ ఫోర్స్, ఎస్బీ వీళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇమ్మీడియట్లీ పోతుంది. సో అలర్ట్గా ఉంటాం మనం. ఇటు వచ్చేటప్పుడు ఇక్కడ అలర్ట్ ఉంటాం, అటు కరీంనగర్ సైడ్ పోతా ఉంటే అక్కడ బ్రిడ్జి దగ్గర అలర్ట్ ఉంటారు, అటు బోయినపల్లి వాళ్ళు వచ్చి అక్కడ అలర్ట్ ఉంటారు. అట్లా ఒకేసారి తొందర సమాచారం చేరుతుంది కాబట్టి ఓకేనా. Repeater from mic 1 repeater.
Repeater responding to Echo 1, sir.
చూసినా ఎంత ఫాస్ట్ ఉంది, ఫోన్ రింగ్ అవ్వడానికి హాఫ్ మినిట్ పడుతుంది. సార్ ఓపెన్ హౌస్లో భాగంగా పిల్లలు వచ్చారు సార్, తమరితో ఒకసారి మాట్లాడతారు, రెస్పాండ్ కండి. ఓవర్. కృష్ణ, మన రింగ్ కావడానికి ఒక 30 సెకండ్స్ పడుతుంది. అది ఎంత ఫాస్ట్ ఉంది.
Chekapalli. I'm studying 10th class, sir.
వదిలిపెట్టియా?
ఎవరు?
If you not responding to Bhargav.
Press చేసి నా వాయిస్ వినొచ్చింది.
సార్ బాగుందా
ప్రెస్ చేసి వదిలిపెట్టు.
వాయిస్ వినిపిస్తుందా?
మీ వాయిస్ వినిపిస్తుంది, క్లియర్ ఉంది.
Thank you sir.
రాదు. సో ఇట్లా ప్రతి ఒక్క ఆన్లైన్ చేస్తాం. అది సీసీటీఎన్ఎస్లో దాన్ని మ్యాపింగ్ చేస్తాం. ఓకేనా? మీకు సిఆర్ పోర్టల్ కూడా చెప్పిన, మీకు ఫోన్ పోతే చెప్పిన, ఫోన్ పోతే అప్లోడ్ చేసేది సిఆర్ అంటే అప్లోడ్ చేసేటి ఏమేమి ఉంటాయో అవి మొత్తం
టైంలో దొరకబడతారు సార్, అది గుర్తుపెట్టుకోవాలని అంటారు
నేను చెప్తా, అదే చెప్తా మీకు. మీ యొక్క టోటల్ అన్నీ మానిటరింగ్ చేస్తానని చెప్తాను నేను. చెప్పిన మీ ఇన్స్టా కానీ ఫేస్బుక్ కానీ అన్నీ కూడా మేము సోషల్ మీడియా మానిటరింగ్ చేస్తూ ఉంటాం. ఆన్లైన్ పెట్టకూడని కంటెంట్ పెట్టినా కూడా, పెట్టకూడని కంటెంట్ పెట్టినప్పుడు మేము దాన్ని
భార్గవ్.
My name is Anusha. I'm studying in 9th class. I'm from ZPHS Chekkapalli. 1959 October 21న భారత్ China మధ్యలో జరిగిన యుద్ధంలో అనేక పోలీసులు మరణించగా, అందువలన మనం ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న పోలీస్ సంస్మరణ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగానే మేము ఇక్కడికి వచ్చాము.
సార్, 1959లో జరిగిన చైనా భారత్ యుద్ధంలో భాగంగా దాదాపు రక్తము గడ్డగట్టేంత చలి 1600 ఎత్తులో ఆ యొక్క కొండలలో హిమాలయాల్లో జరిగిన యుద్ధంలో మన యొక్క సిఆర్పిఎఫ్ జవాన్లతో పాటు స్థానిక పోలీసులు కూడా మరణించడం జరిగింది. ఆ టైంలో వాళ్ళు అమరులైనారు కాబట్టి ఇప్పటికి కూడా దానిని పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. పోలీసు వ్యవస్థలో ఉండడం వలన అనేక లోటుపాట్లు, అంటే ఈ యొక్క ప్రజలను రక్షించే భాగంగా వాళ్ళు చేస్తున్న త్యాగాలను స్మరిస్తూ నేడు కూడా ఇక్కడ రూరల్ పోలీస్ స్టేషన్కి మేము, అంటే జడ్పిహెచ్ఎస్ చెక్కపల్లి మేము పిల్లల్ని తీసుకొని వచ్చి వారి యొక్క త్యాగాలను స్మరిస్తూ వాళ్ళకు వాళ్ళు చేసే విధులు, ఆ పోలీస్ స్టేషన్లో వాళ్ళ యొక్క బాధ్యతలు అందులో భాగంగా చూపించడం జరుగుతుంది. వాళ్ళు చేసిన సేవలకు గుర్తింపుగా వాళ్ళకు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు వాటిని తెలపడం కోసమే ఇక్కడికి వచ్చి రావడం జరిగింది సార్. ఎట్టి పరిస్థితులలో ఈరోజు మేము ఇక్కడ అనేక విషయాలను తెలుసుకోవడం జరిగింది. పోలీస్ ఎస్హెచ్ఓ గారు, గౌరవ అన్ని విభాగాల వాళ్ళు, అంటే ఫింగర్ ప్రింట్స్ వాళ్ళు కావచ్చు, ఈ యొక్క రిసెప్షన్ కౌంటర్ వాళ్ళు కావచ్చు, అలాగే అక్కడ ఆర్డర్ డ్యూటీస్ వాళ్ళు కావచ్చు, ఎస్హెచ్ఓ వెంకటరాజం సార్ కావచ్చు, అలాగే రాజశేఖర్ గౌడ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మాకు వాటి యొక్క వివరాలు తెలియజేసి సత్ప్రవర్తనతో, మంచి ప్రవర్తనతో ఈ యొక్క ప్రజలకు నేరాలు జరగకుండా, ఘోరాలు కాకుండా ప్రజలను రక్షించే ఒక రక్షక భటులుగా భవిష్యత్ కాలంలో కూడా మమ్మల్ని ఇన్స్పైర్ చేసే విధంగా పిల్లలకు అవేర్నెస్ కలిగించడం జరిగింది సార్. వాళ్ళకి మా స్కూల్ తరఫున, మా పాఠశాల పిల్లల తరఫున మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.